అన్న, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పరిపాలన వచ్చి రేవంత్ రెడ్డి సీఎం అయ్యి 1 మంత్ అవుతుంది. ఎలా అనిపిస్తుంది అన్న 1 మంత్ పరిపాలన?
హనుమంత్ పరిపాలన అయితే బాగానే ఉందండి. ఎందుకంటే కొంచెం లేడీస్కి ఫ్రీ బస్సెస్ అవి పెట్టిండు. చాలా జాబ్స్కి పోయేటోళ్ళు కానీ వాళ్ళకి వీళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్న మహిళలకైతే.
అంటే ఇంప్రూవ్మెంట్ ఏమైనా ఉంటుందా అన్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఆపోజిట్గా వచ్చింది కదా?
ఇంప్రూవ్మెంట్ అంటే వచ్చిన 1 మంత్కే చాలా మంచి అంటే ఇంప్రూవ్మెంట్ చాలా చేసిండు. అంటే ఆయన చెప్పిన పథకాలు మొత్తం ఆల్మోస్ట్ చేసుకుంటా వస్తున్నాడు. ఇంకా బెటర్ చాలా బాగా అవుతుంది నేను అనుకుంటున్నా.
అంటే 6 గ్యారంటీలు 100 రోజుల్లో కంప్లీట్ చేస్తామన్నారు అన్న, ఏమైనా చేసే ఛాన్స్ ఉందా?
6
6 గ్యారంటీలు 100 రోజుల్లో మొత్తం అమలు చేస్తామని అన్నారు. సో అమలు అవుతున్నట్టు అనిపిస్తుందా ఏమన్నా?
అమలు అవుతున్నట్టు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ చెప్పినవి కొన్ని అవుతున్నాయి, అవి కూడా అవుతాయని మేము అనుకుంటున్నాం బ్రదర్, అవ్వాలని కోరుకుంటున్నాం.
రేవంత్ రెడ్డి గారిని సీఎంగా చూడడం ఎలా అనిపిస్తుంది?
కొత్తగా ఉంది, మంచి అంటే ఒక అభివృద్ధి తెస్తాడని ఒక ఆనందంగా ఉంది మాకైతే.
అంటే రీసెంట్గా ఆయన కేంద్రంతో అందరితో కలవడం, రేవంత్ రెడ్డి గారు అందరి దగ్గర పోయి మాట్లాడడం, ఒక కాంగ్రెస్ వ్యక్తి బీజేపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం ఎలా అనిపిస్తుంది?
అవును, ఇది హ్యాపీగా అనిపిస్తుంది బ్రో. ఎందుకంటే ఇలా గెలిచినా వాళ్ళ ఓడిగొట్టి అనే ఒక హ్యాపీనెస్ లేకున్నా కూడా ఆడికి వెళ్ళి వాళ్ళతో కలిసి మాట్లాడడానికి బాగా అనిపిస్తుంది కొత్తగా.
అంటే ఇప్పుడు IT minister Sridhar గారు అయ్యారు కదా, అంటే కేటీఆర్తో కాంపిటీషన్గా చేయగలుగుతాడు ఆయన అని?
కాంపిటీషన్తో చేయగలుగుతా అంటే మనం చూడలేదు బ్రదర్ ఇప్పటి వరకు. మన కేటీఆర్ అంటే మంచి రెస్పాన్స్ ఉన్నది IT నుంచి, ఆయనకి మంచి పేరు ఉన్నది, చాలా మందికి తన వల్ల యూజ్ఫుల్ ఉన్నది. మళ్ళీ శ్రీధర్ రెడ్డి గారి వల్ల ఎలా ఉంటుందో మనకు తెలియదు, బాగుండాలని కోరుకుంటున్నాం మనం అయితే.
అంటే చాలామంది కేటీఆర్ అయితేనే బాగుండేది, IT minister ఆయన అయితేనే బాగుండేది ఆయనని.
అవును, నేను కూడా అదే చెప్తా, కేటీఆర్ అయితే బాగుంటుంది, కానీ కేటీఆర్ అవ్వలేదు కదా బ్రో, శ్రీధర్ రెడ్డి గారు అయ్యారు.
అంటే శ్రీధర్ బాబు వచ్చినా కూడా ఆయన అంత చేయలేడు అని అంటున్నారు.
చేయలేదు అంటే ఇంకా మనకు తెలియదు బ్రో ఆయన ఏం చేస్తాడో, చేయాలని కోరుకుంటున్నాం మనం కూడా.
టోటల్గా ఈ 1 మంత్ అనేది ఎలా గడిచిందన్న రేవంత్ రెడ్డి?
1 మంత్ అనేది బాగానే గడిచింది, బాగా హ్యాపీగా ఉంది. ఇంకొకటి ఏమంటారంటే చంద్రబాబు గారి వాళ్ళ శిష్యుడు కదా, కొంచెం ఆయన ఎంత లేకున్నా కూడా ఆయన సగం తెలుసు ఆయనకి ఎలా పరిపాలన చేయాలి ఏంది అనేది కొంచెం తెలుసు ఆయనకి బాగా.
అంటే రేవంత్ రెడ్డి గారు మొన్న అన్నారు, నేను సీఎం అయినప్పుడు కనీసం జగన్ గారు విష్ కూడా చేయలేదు నన్ను, కంగ్రాట్స్ కూడా చెప్పలేదు, పక్క రాష్ట్రం అయి ఉండి అని.
ఎందుకు చేస్తారన్న ఆయన?
అంటే వేరే రాష్ట్రాల సీఎంలు చేస్తారు కదా, కంగ్రాట్స్ చెప్తారు కదా.
అవును కరెక్టే, కానీ ఇప్పుడు కేసీఆర్ జగన్ ఒకటి, చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు ఒకటి, మళ్ళీ వాళ్ళు వచ్చి ఇలా ఇచ్చేస్తారు,
అంటే ఫీల్ అయినట్టు
ఫీల్ అయ్యేం లేదు. జగన్ ఉన్న కేసులు మొత్తము కేసీఆర్ గారు కొట్టేసుకుంటా వాయిదాలకి రప్పియకుండా చూసుకుంటున్నారు. రేవంత్ రెడ్డి వచ్చిందిగా రప్పిస్తాడు. ఇంకా
అంటే ఆంధ్రాకి తెలంగాణకి ముందు ముందు వార్లు ఏమైనా ఉంటాయి అంటారా? ఇష్యూలు?
వారలేమో కానీ రేవంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి అయితే బాగుంటుంది, గట్టిగా ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులను కేసీఆర్ గారేమో వాయిదాలు చేసుకుంటా అవి చేసుకుంటా ఇవి చేసుకుంటా కోర్టుకి గెలిపేయలేదు. ఇప్పుడు వచ్చిందిగా రేవంత్ రెడ్డి మొత్తం బీకేస్తాడు, పిలిపిస్తాడు వాయిదాలకి అవి ఇవి వేరే లెవెల్ ఉంటుంది ఇప్పుడు జగన్కి మాత్రం.
అన్న, IT పరంగా కాంగ్రెస్ నుండి డెవలప్మెంట్ అనేది చూడొచ్చా అన్న?
చూడొచ్చా అంటే చూడొచ్చు, చెప్పలేం కదా మనం శ్రీధర్ బాబు గారు ఎలా చేస్తారో ఆయన.
ఆ!
చూడొచ్చు మనం అయితే బాగానే.
వచ్చి 1 మంత్ అయితుంది. రైతు బంధు ఇంకా పడలేదు. అంటే కొన్ని సమస్యలు ఇంకా తీరవలేదు.
తీరలేదంటే తీరుస్తారు బ్రదర్, ఇప్పుడే కదా వచ్చింది, చూపిస్తారు ఆయన పరిపాలన ఏందనేది.
ఆ! ఆ! మొత్తానికి ఎట్లుందంటారన్న?
బాగానే ఉంది బ్రో, మన రేవంత్ రెడ్డి గారి పరిపాలన అయితే బాగానే ఉంది, హ్యాపీ.
అంటే రాగానే అంటే ఫ్రీ బస్సు పెట్టడం.
అదే చెప్తున్నాం కదా, పెట్టి బాగానే చేస్తున్నారు ప్రజలకి, ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నా.
హ్మ్.